అందరికీ నమస్కారం అండి. నేను రాధికా బెహరా. ఈరోజు ఫెమి రైడ్స్ అన్న యాప్తో మీ ముందుకు వచ్చాను. ఇది యాప్ బేస్డ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అండి. ఎక్స్క్లూసివ్గా ఉమెన్ కోసం డిజైన్ చేశాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే this is meant for women community and again drivers అందరూ కూడా ఉమెన్సే ఉంటారు. సో ఇంత మంచి సర్వీస్ని మనం వైజాగ్లో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకురాదలిచాము. And I am the founder and M D of this company. And next month మన యాప్ లాంచ్ చేయబోతున్నాము. సో ఈ రోజున అందుకే ఈ ప్రెస్ మీట్ మనం అరేంజ్ చేసుకున్నాము. సో ఇక్కడ మళ్ళీ అదే చెప్తున్నాను, ఇది this is only meant for women community, by the women and for the women, women for women కాన్సెప్ట్లో దీన్ని తీసుకురాదలిచాము, తీసుకొచ్చాము. లీగల్గా కంపెనీ ఇన్కార్ప ఇన్కార్పొరేట్ అయ్యి ఉంది. అండ్ లీగల్గా జిఎస్టీ అండ్ కాపీరైట్స్ అన్నీ కూడా అన్నిటి అన్నిటితో మేము ఈరోజు గ్రౌండ్లో ఉన్నాము. సో దీన్ని చక్కగా మీరు ఈ అవకాశాన్ని లేడీస్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎంప్లాయ్మెంట్కి ఇది ఇదే కాన్సెప్ట్ మేము పట్టుకోవడానికి కారణం ఏంటంటే, దీన్ని టేకప్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతున్నది. అంత చక్కగా ఎవరు డ్రైవింగ్ స్కిల్స్ ఇవాళ రేపు రాని వాళ్ళు ఎవరు లేరు. స్కూటీలు, కార్లు అందరికీ వచ్చు. సో ఎవరైతే స్కూటీలు వచ్చో, అంటే ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటుందో, ఎంప్లాయ్మెంట్కి అవసరం ఉంటుందో వాళ్ళు చక్కగా దీన్ని part time and full time services కూడా ప్రొఫెషనల్గా దీన్ని టర్న్ చేసుకొని చాలా చక్కగా సంపాదించుకోవచ్చు. స్కూటీలు అంటే టూ వీలర్లు పట్టుకున్న వాళ్ళు రోజుకు ఐదు వందల రూపాయలు సంపాదించుకునే మంచి అవకాశం ఉంది. ఇక్కడ ఉమెన్కి చక్కగా కంఫర్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే లేడీస్ ఉమెనే, ఎక్కే వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా ఉమెనే కాబట్టి చాలా చక్కగా ఏ ఉద్యోగం చేసుకున్నప్పటికీ కూడా పార్ట్ టైం జాబ్స్ చేసుకోవచ్చు.
సో ఇది ట్రయల్స్ వేసాం మేము, రిక్వైర్మెంట్ చాలా ఉంది అండ్ రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీన్ని అలాగే ఇంకా పెద్ద ఎత్తున మీరు అందరూ రావాలి. యాప్లో చక్కగా అందరూ రిక్రూట్ అయిపోవడమే. ఒక్కసారి ఆఫీస్కి రావాల్సి ఉంటుంది, పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి. సో ఒక్కసారి ఆఫీస్కి వస్తే మంచి లైసెన్స్ ఉండాలండి, కరెక్ట్గా లైసెన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ రెండు ఉంటే కనుక you are eligible for this job. చక్కగా రిక్రూట్ అయిపోవచ్చు, మీకు ఎంత ఓపిక ఉంటే అంత సంపాదించుకోవచ్చు. So that is about two wheeler. And మేము యాప్లో మూడు తీసుకొచ్చాము, అంటే four wheeler, three wheeler, two wheeler కూడా అన్ని యాప్లో ఉన్నాయి. సో ఆటోలు కూడా అంతే అవసరం. ఆటోల్ని చీప్గా అనుకోవద్దు, నామర్దా పడద్దు. ఇక్కడ మనం ఆడవాళ్ళ కోసం ముందుకు వస్తున్నారు అండ్ మీరు సర్వీస్ చేసేది ఆడవాళ్లే కదా, ఇబ్బంది ఏముండదు. ఎక్కడికి వెళ్ళినా కూడా రిక్వైర్మెంట్ మాత్రం విపరీతంగా ఉంది. ఇలాంటిది ఒకటి ఉంటే బాగుండు, దీన్ని డెవలప్ చేయండి అని ఎక్కడికి వెళ్ళినా కూడా డిపార్ట్మెంట్స్ అందరు కూడా, అది ఒక కాలేజ్ అయినా, డిపార్ట్మెంట్స్ అయినా, పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టర్స్ అయినా కూడా దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో రిక్వైర్మెంట్ చాలా ఉంది, ఆటోలకు ఉంది, ఫోర్ వీలర్కి ఉంది, టూ వీలర్ కూడా ఉంది. సో దీన్ని అందరూ గమనించి మంచి ఎంపవర్మెంట్గా, ఎంప్లాయ్మెంట్గా దీన్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా ఎంతోమంది లేడీస్కి ఇది ఉపయోగపడుతుంది ఎంప్లాయ్మెంట్ కానీ నేను అనుకుంటున్నాను. మనం రిక్రూట్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్స్ ఉంటారు. సో అక్కడ మీకు ఉమెన్ సేఫ్టీ అండ్ అంత చక్కగా safety, safe and secure rides provide చేయడమే ఫెమి రైడ్స్ లక్ష్యంగా పెట్టుకున్నాము. And at the same time యాప్లో కూడా మీకు ఎస్ఓఎస్ బటన్, దిశాకి వెళ్ళిపోవటము, పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్ళటము, ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ అయి ఉంటాయండి. ఎస్ఓఎస్ బటన్ ప్రెస్ చేయంగానే కంట్రోల్ రూమ్ అలర్ట్స్ అన్నీ కూడా సేఫ్టీ ఫీచర్స్ మేము తీసుకుంటున్నాము. అలాగే మా క్యాబ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఇవన్నీ కూడా మేము కంపెనీ చూస్తుంది. అట్లాగే కస్టమర్స్ కూడా తద్వారా సెక్యూర్డ్ రైడ్స్ వాళ్ళు చక్కగా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు. సో ఈ ఫెమి rides app next month launch చేద్దాం అనుకుంటున్నామండి. ఇది చక్కగా అందరూ డౌన్లోడ్ చేసుకుని, ఈ యాప్ అంటే మిగతా యాప్స్ అన్ని ఎలాగ ఉన్నాయో ఇది కూడా అలాగే ఆపరేటింగ్ ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఉమెన్ డ్రైవర్స్ ఉంటారు, ఉమెన్ కమ్యూనిటీ కోసం ఉంటుంది. సో ఎవరైతే బుకింగ్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో యాప్ తీస్తారు, అలాగే రైడ్ బుక్ చేసుకుంటారు. సో ఉమెన్ డ్రైవర్స్ వస్తారు, మీ డెస్టినేషన్ మీరు రీచ్ అవుతారు. సో దీన్ని యూజ్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. యాప్ నెక్స్ట్ మంత్ నుంచి యూసేజ్లోకి వస్తుంది, లాంచ్ అవుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అందరూ కూడా, మహిళలందరూ కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకొని మన మహిళలకు మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఇది first of its kind pilot project in Visakhapatnam. ఇది ఫౌండర్గా అండ్ ఎండీగా నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మనం విశాఖపట్నంలోనే దీన్ని తీసుకురావాలని నేను ప్రగాఢంగా కోరుకోవడం జరిగింది. అండ్ సేమ్ టైంలో మనకి బెంగళూరు, చెన్నై నుంచి ఆల్రెడీ ఫ్రాంచైజెస్ వాళ్ళు అడుగుతున్నారు. సో బట్ గ్రౌండ్ రియాలిటీలో ఒక త్రీ మంత్స్ మనం ఇక్కడ దీన్ని డ్రైవ్ చేసిన తర్వాతే ఫ్రాంచైజ్ మోడ్యూల్కి వెళ్తుంది. సో దీన్ని మీరు అందరూ కూడా జయప్రదం చేయాలి, అందరూ దీన్ని యూజ్ చేయాలి, మహిళలందరూ కూడా ముందుకు రావాలి. Two wheeler, three wheeler, four వీలర్లో అందరూ దీన్ని డ్రైవర్స్గా మీరు ముందుకు రావాలి. మిగతా మహిళలందరూ కూడా దీన్ని ఈ సర్వీసెస్ని మీరు యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఫెమిరైడ్స్లో జాయిన్ అయ్యి టూ మంత్స్ అవుతుంది. యాక్చువల్లీ నేను వచ్చి జాబ్ కోసం వచ్చాను, మేడంని కలిశాను. మేడంని కలిసిన తర్వాత ఇది నాకు డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది బాగా, ఈ ఫీల్డ్ అంటే ఇష్టం. అందుకని నేను మేడంతో కాంటాక్ట్ అయ్యి టూ మంత్స్ అయిందండి జాయిన్ అయ్యి. ఇప్పటికి నావి two hundred rides already complete అయ్యాయి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే నేను నేను ఎక్స్పీరియన్స్ చేసిందంటే ప్రతి ఒక్కరూ లేడీస్ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నారు. మా మీ ద్వారా ఇంకా జనాల్లోకి వెళ్ళి చాలామంది ఇంకా మా యాప్ని యూస్ చేసి మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
పేరు రమ్య. ఇది నేను ఫెమిరైడ్స్లోకి వచ్చి టూ మంత్స్ అవుతుందండి. ఆ ఫెమిరైడ్స్ ఎక్స్పీరియన్స్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఏంటంటే ప్రతి ఒక్క లేడీకి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఈ ఫెమిరైడ్స్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత ఎంత పాజిటివ్ రెస్పాన్స్ అంటే చాలా బాగుంది. ఇది ఎలాగా వచ్చింది అంటే ఇగో మేము ఎలా వచ్చామంటే మేము స్టేటస్ చూసి ఈ జాబ్ జాయిన్ అవ్వడం జరిగింది. ఫెమిరైడ్స్లో మాకు లేడీ కూడా చాలా సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు. మీరు రావడం మాకు చాలా బాగుందని ఫెమిరైడ్స్ ప్రతి ఒక్క లేడీ కూడా చాలా నచ్చుతుంది. Three three hundred rides plus చేశాను, త్రీ హండ్రెడ్ ప్లస్ రైడ్స్ చేశాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే చాలామందికి ఈ ఫెమిరైడ్స్ ద్వారా ఆ ప్రాబ్లం నుంచి బయటపడి మాకు చాలా బాగుందని చాలామంది లేడీస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దానివల్ల కూడా మేము ఫెమిరైడ్స్ కంపెనీ నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
నమస్తే, నా పేరు స్వప్న. నేను టౌన్ కొత్త రోడ్ నుంచి వచ్చాను. నేను ఎంబీఏ ఎంకామ్ చేశాను. నేను ఏ జాబ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. నాకు డ్రైవింగ్ అంటే చాలా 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 ప్యాషన్. కార్ వచ్చు, టూ వీలర్ వచ్చు. సో కార్ ఇన్స్ట్రక్టర్ కింద ఇక్కడ రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ జాయిన్ అయ్యాను. మాకు ఎకనామికల్లీ బాగానే ఉంది, అంత శాలరీ బాగానే ఇస్తున్నారు. ప్లస్ మేము నేర్పిస్తున్నాము, ఫోర్ వీలర్ కూడా లెర్నర్స్కి నేర్పిస్తున్నాము. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. లేడీస్ దగ్గర లేడీస్ నేర్చుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉందండి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి ఇదివరకు, జెంట్స్ దగ్గర నేర్చుకుంటే కొన్ని ఇబ్బందులు ఉండేవి, మేము చెప్పుకునే వాళ్ళం కాదు. సో ఇప్పుడు మీ దగ్గర ఫ్రీగా ఉండి ఫ్రీగా ఏదో ఇంట్లో వాళ్ళ దగ్గర నేర్చుకున్నట్టు నేర్చుకోగలుగుతున్నాము. ఇంకా ఇంకా చాలా జాయినింగ్స్ కూడా, కొత్త జాయినింగ్స్ చాలా వచ్చాయి మాకు.
అండి, నా పేరు సంధ్యారాణి అండి. నేను టూ వీలర్ ఫోర్ వీలర్ ట్రైనర్నండి. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నానండి. నేను రీసెంట్గా ఫెమిరైడ్స్ వాళ్ళని చూశాను, అప్రోచ్ అయ్యాను. వాళ్ళు నా దగ్గర అప్రోచ్ అయినప్పుడు ఆ ఫెమిరైడ్స్ కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినట్టుంటుంది, నాకు సపోర్ట్, లేడీస్ లేడీస్తో వర్క్ చేయడం అనేది చాలా ఇదిగా ఉంటుంది అనేసి, సో నేను వాళ్ళతో కొలాబరేషన్ అయ్యి వాళ్ళకి సపోర్టింగ్గా ఫెమిరైడ్స్ వాళ్ళ ద్వారా చాలామంది లేడీస్కి మేము టూ ఫోర్ వీలర్ నేర్పిస్తున్నామండి. సో ఫెమిరైడ్స్ అనేది మనకి చాలా ఫస్ట్ నేను చూసిన దాంట్లో ఫస్ట్ చాలా సపోర్టివ్గా ఉంది. ఆ టీం అంతా కూడా చాలా బాగుందండి. సో వాళ్ళంతా కూడా లేడీస్ని బాగా ఎంకరేజ్ చేయాలి, ఎంపవర్మెంట్ చేయాలనేసి వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు. సో వాళ్ళతో పాటు నేను భాగం చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. సో వాళ్ళకి నేను నా ఫుల్ సపోర్ట్ నేను వాళ్ళకి చేయాలనుకుంటున్నాను నాకు చేతనైనంత వరకు. సో ఫోర్ వీలర్ ట్రైనింగ్ అనేది మొత్తం నేను వైజాగ్ సిటీ అటు సైడ్ అంతా నేను కవర్ చేస్తున్నాను. సో ఫోర్ వీలర్ ఉమెన్స్ వాళ్ళు కూడా ఫెమిరైడ్స్ గురించి నేర్చుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా చాలా బాగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మేడం బాగుంది మేడం, ఫెమిరైడ్స్ బాగా చేస్తున్నారండి. ఈ ఫెమిరైడ్స్ వల్ల మనకి ఉమెన్స్ ర్యాపిడో అవన్నీ కూడా రావడం, లేడీస్ వల్ల ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా మనకి సాల్వ్ అవుతాయి మేడం, చాలా బాగుంది మేడం, ఫెమిరైడ్స్ కాన్సెప్ట్ అంతా చాలా బాగుంది మేడం అని వాళ్ళు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో దీనివల్ల మనకి దీన్ని ఇక్కడతో కాకుండా ఇంకా బాగా ఎక్స్పాండ్ చేయాలనేసి మేము అందరం కృషి చేస్తున్నాము. సో దీనికి పబ్లిక్ సపోర్టు అందరూ సపోర్ట్ చేస్తే ఫెమిరైడ్స్ అనేది ఇంకా చాలా బాగా ముందుకు వెళ్తుందని నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్తే. This is Sai Kumari, J C I Vizag Yuva Sankalp president. ఏంటంటే ఈరోజు ఆఫీస్ చూస్తున్నారు కదా, ఫెమి రైడ్స్. అసలు ఫెమి రైడ్స్ అనే కాన్సెప్టే లేడీస్కి. అంటే మనం చాలామంది మనకి ఇద్దరు వెహికల్స్ లేనప్పుడు బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మనకు ఒక సేఫ్టీగా సెక్యూరిటీగా ఎలా వెళ్ళాలో తెలియదు. ట్రావెల్ చేస్తాం కానీ మనకు అంత సేఫ్టీ అనిపించదు. కానీ ఫెమి రైడ్స్ వల్ల మనం సేఫ్ జర్నీ చేయొచ్చు. అంటే మన రైడర్ కూడా లేడీయే, మనకి ఏ ఇబ్బంది కలగకుండా వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే జాబ్ ప్లేస్మెంట్ కూడా ఉంది. ఎలా అనుకుంటున్నారా? మీకు జస్ట్ అంటే నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా మీకు డ్రైవింగ్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మీరు చక్కగా ఆఫీసులకు వెళ్ళినా చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ ఉంటారు. అంటే వెళ్ళి వచ్చేటప్పుడు ఏంటంటే ఈ రైడ్ కూడా ఈ రైడ్ కూడా మీరు కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు శాలరీ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీన్ని కూడా యూస్ చేసుకోండి. Thank you.
ఈరోజు ఫెమిరైడ్స్ ఇలాగా ఆ, అంచెలంచెలుగా ఎదుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. జేసీఐ వైజాగ్ స్త్రీ సంకల్ప్ ప్రెసిడెంట్ అండి నేను, ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రెసిడెంట్ని. అయితే మా founder madam Radhika Behera madam, so ఆవిడ ఎప్పుడు కూడా ఏదో ఒక మంచి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఉండే మనిషి. లేడీస్ని ఎంపవర్ చేయాలి, లేడీస్కి ఉపాధి కల్పించాలి, నలుగురు నా దగ్గర పని చేయాలి, వాళ్ళు ఎదగాలి అని కోరుకునే వ్యక్తుల్లో చాలా అరుదుంటారు. అందులో నేను రాధికా బెహ్రా మేడం చూశాను. ఆవిడ ఈరోజు ఫౌండర్ అయినందుకు, తర్వాత ఎండి అయినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. అయితే ఈ ఫెమిరైడ్స్కి వస్తుంటే ఫస్ట్ వాట్సాప్ యాప్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆ, మన వెబ్సైట్ వరకు వెళ్ళడం, అందరూ గమనించే ధోరణికి ఈ ఫెమిరైడ్స్ వెళ్ళడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మెయిన్గా ఏంటంటే ఉమెన్ని ఎంపవర్ చేయడమే కాకుండా ఉమెన్కి ధైర్యాన్ని ఇవ్వడం, సేఫ్టీగా ఇంకో ఉమెన్ని తీసుకువెళ్ళడం అనేది కూడా చాలా మంచి కాన్సెప్ట్గా నాకు అనిపిస్తుందండి. చాలా ఆనందంగా ఉంది. Thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు రోజా. మనకి ఫె ఫెమిరైడ్ అనేది రాధికా మేడం చాలా చక్కగా పెట్టారండి. ఈ రోజుల్లోని మహిళలు చాలా భయంకరంగా బ్రతుకుతున్నారు. ఎందుకంటే ఎవరైనా మగవాళ్ళు బైక్స్ అయ్యి ఎక్కేటప్పుడు చాలా అరాచకాలన్నీ జరుగుతున్నాయి. అదే కాకుండా మా ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేది మేడం గారు ఎప్పటి నుంచో ఆ మహిళలు అనేది ఇండివిజువాలిటీ రావాలనేది కోరుకుంటూ ఉన్నారు. ఈ రోజు ఇండివిజువాలిటీ లేక చాలా మంది మగవాళ్ళ చేతుల్లో ఆడవాళ్ళు నలిగిపోతున్నారనే ఉద్దేశంతో ఈ ఫెమిరైడ్స్ అనేది, అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు ఉపాధి సంపాదించుకునేటప్పుడు వాళ్ళకి ఒక ధైర్యం వస్తుందనేసి మేడం గారు రాధికా బెహ్రా గారు మనకి ఎంతో మంచి అవకాశాన్ని కలిగించారు ప్రతి మహిళలకు. అందుకని ఈ అవకాశాన్ని ప్రతి మహిళలు కూడా వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.